NavataTVకి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని రామకృష్ణ కాలనీలో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం 9వ గురు పౌర్ణమి మహోత్సవాలు సందర్భంగా సాయిబాబా ఆలయం వద్ద మాజీ కౌన్సిల్ సభ్యులు సిద్ధాంతపు సత్తిబాబు ఆధ్వర్యంలో భారీ అన్నసమారాధన జరిగింది. శ్రీ శిరిడి సాయిబాబా ఆలయానికి విగ్రహం ఇచ్చిన దాత ధనలకోట సత్యనారాయణ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తుని మండల టిడిపి అధ్యక్షుడు చింతన్నేడి అబ్బాయి, సుర్ల లోవరాజు, ఇనుగంటి సత్యనారాయణ, మున్సిపల్ చైర్మన్ నార్ల భువన సుందరి, తుని పట్టణ అధ్యక్షురాలు కూసుమంచి శోభరాణి, రాష్ట్ర గరవ కార్పొరేషన్ డైరెక్టర్ మళ్ల గణేష్, యనమల లక్ష్మణరావు, అల్లు రాజు, తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు తోలేం ప్రసాద్ తదితరులు హాజరై స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి చుట్టుపక్కల నాలుమూల నుంచి వేల సంఖ్యలో భక్తులు వచ్చి అన్న సమారాధన స్వీకరించి తరించారు. శ్రీ శిరిడి సాయిబాబా ఆలయ కమిటీ సభ్యులు భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలవకుండా తగు చర్యలు తీసుకున్నారు. కమిటీ సభ్యులు అధ్యక్షులు కడియం శ్రీనివాసరావు, కలగా శ్రీనివాసరావు, నెల్లిపూడి రాజుబాబు, మానేపల్లి వీరబాబు, పిన్నమరెడ్డి సతీష్, గెడ్డం గణేష్, రెడ్ల శ్రీనివాసరావు, రెడ్ల నాగు, పాలనకి లింగబాబు, సిద్ధాంతపు నరేంద్ర, టేకు రమణ, కాతా వీరబాబు, పసుపులేటి శంకర్, అల్లాడ విశ్వనాథరావు, బర్ల బాబ్జీ, సుంకర జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. శ్రీ రామకృష్ణ కాలనీ 25వ వార్డు. ఇక్కడ సాయిబాబా ఆలయం కమిటీ తోటి సాయి సహకారాలతోటి, అదే విధంగా మా పెద్దలు శ్రీ రామకృష్ణ గారు, అలాగే దివ్య మేడం గారు, అలాగే వచ్చిన నాయకులు మన లావరాజు గారు, అలాగే అబ్బాయి గారు, అలాగే చైర్మన్ గారు, అలాగే మన శోభారాణి గారు, ఈ ఇంకా పెద్దలందరి సహకారంతో ఇక్కడ భారీ ఎత్తున 4000 నుంచి 5000 దాకా అన్నదానం జరగడం జరిగింది. ఈ అన్నదానం నిమిత్తం సహకరించిన పెద్దలకి, ఇక్కడ ఉన్న రామకృష్ణ కాలనీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా ప్రత్యేకమైన ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే మీ సహాయ సహకారాలు అందించడం వల్ల ఇంత ఘనంగా అన్నదానం జరిగింది. అదే విధంగా మరి ఒకసారి మా రామకృష్ణ గారికి, మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం.